న్యూస్ పేపర్లో వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం ఫ్రెండ్స్. విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటో ఒకరోజు చూసే ముందు, ఓకే, ఎవరైతే మన వీడియోని ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం వల్ల మీకు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇలాంటి పూర్తి అప్డేట్స్ అనేవి రెగ్యులర్గా రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల నాకు ఎక్కువ మోటివేషన్ లభించి ఇంకా ఎక్కువ వీడియోస్ కూడా చేయడానికి నాకు మీరు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు చూసుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, డిఎస్సికి సంబంధించి కానీ, గ్రూప్ వన్కి సంబంధించి కానీ, సో ఇంకా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన ఇతర అంశాలు కానీ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కంటే ముందు మనం ఒక మోటివేషన్కి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీ ముందు రెండే దారులు అంటే ఏమేంటి అంటే అవి మనం చూసుకున్నట్లయితే చూడండి. సో ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏంటంటే మీ ముందు రెండే దారులు ఉన్నాయి. ఇప్పుడు సుఖంగా ఉండేందుకు సులువైన దారిని ఎంచుకొని భవిష్యత్తులో కష్టపడతారా? ఆప్షన్ వన్ అది. అంటే సులువైన దారిని ఎంచుకొని భవిష్యత్తులో కష్టపడతారా, లేక భవిష్యత్తులో సుఖంగా జీవించేందుకు ఇప్పుడు కష్టమైన దారిని ఎంచుకుంటారా? ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయమే మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కెరీర్ను ప్రారంభిస్తున్న యువత ఇక్కడ ఈ విషయంలో వివేకంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నమాట. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు సుఖపడాలనుకున్నట్లయితే ఏమవుతుంది, భవిష్యత్తులో కష్టాలు అనేవి రావడం జరుగుతుంది. భవిష్యత్తులో మనం సుఖపడాలంటే ఇప్పుడే కష్టమైన దారిని మనం ఎంచుకున్నట్లయితే మనకి ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో అది మీ యొక్క లైఫ్ డిసిషన్ అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే ఎస్ చూడండి, తపన ఉన్నవారిదే విజయం. అవును, ఎగ్జాక్ట్లీ ఇది వందకు వంద శాతం కరెక్ట్ ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం దీన్ని కూడా. ఒక రంగంలో విజయం సాధించిన వారి ఆలోచనలను, పని విధానాన్ని ఇతరులు అనుకరించగ అంటే అనుస అనుకరించగలిగారేమో కానీ వారి తపనను అనుకరించడం సాధ్యం కాదు. తమను తాము నిరూపించుకోవాలన్న బలమైన సంకల్పం, లక్ష్యాన్ని సాధించి తీరాలన్న గట్టి పట్టుదల ఉన్న వారిలో మాత్రమే తపన ఒక జ్వాలలా నిరంతరం రగులుతుంటుంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా విజయాన్ని సాధించే వరకు అది చల్లారదు. మరి మీలో అలాంటి తపన ఉందా? ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అలాంటి తపన ఉన్నట్లయితే ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఓకే, ఉదయాన్ని గెలిస్తే రోజుని గెలిచినట్లే. ఎస్, ఇది మాత్రం ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. ఇక్కడ ప్రతిరోజు ఉదయం మనతో మనం ఎన్నో యుద్ధాలు చేయాల్సి ఉంటుంది. మరి కాసేపు నిద్రపోవాలని ఉన్నా పడక దిగడం ఓ యుద్ధమే. అందులో గెలిస్తేనే బద్ధకం వదులుతుంది. జిమ్కు వెళ్ళాలనిపించకపోయినా బూట్లు వేసుకొని అడుగు బయట పెట్టడం మరో యుద్ధం. అందులో నెగ్గితేనే ఆరోగ్యం బాగుంటుంది. పని ఎగ్గొట్టడానికి సాకులు వెతుక్కోకుండా ఉద్యోగానికి వెళ్ళడం ఇంకో యుద్ధం. దాన్ని జయిస్తేనే జీవితంలో ఎదుగుతాం. అందుకే ఉదయాన్ని గెలిస్తే రోజుని గెలిచినట్లే. కరెక్ట్ ఫ్రెండ్స్. సో ఇది ఈ యొక్క మోటివేషన్కి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో మన లైఫ్కి అప్లై చేసుకొని దాన్ని సక్సెస్కి మార్గాన్ని వైపు మనం నడిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు వార్తల్లో వచ్చినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే మనం చూడండి ఇక్కడ. ఎస్, ఫస్ట్ ఇక్కడ చూడండి, ఎన్నికల సంఘం సారథిగా జ్ఞానేష్ కుమార్. ఓకే, ఈ ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి. ఓకే, ఎలక్షన్ కమిషనర్గా ఇక్కడ వివేక్ జోషి ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ సిఫారసు. ఇక్కడ రాష్ట్రపతి ఆమోదం కూడా లభించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, భారత ఎన్నికల సంఘం నూతన సారథిగా జ్ఞానేష్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి నియమితులయ్యారు. ఈ మేరకు సోమవారం రాత్రి రెండు గెజిట్ నోటిఫికేషన్లు వేర్వేరుగా విడుదలయ్యాయి. అంతకుముందు ప్రధాని మోదీ నేతృత్వంలోని త్రిసభ్య కమిటీ ప్రధాన ఎన్నికల కమిషనర్, సిఈసి, ఎన్నికల కమిషనర్, ఈసీ పదవిని చేపట్టబోయే వ్యక్తుల పేర్లను ఖరారు చేసింది. ఓకే, కరెంట్ అఫైర్స్గా ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్, ఆల్రెడీ మనం ఒక షార్ట్ వీడియో చేయడం జరిగింది దీనికి సంబంధించి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పరీక్ష లేకుండా పదితో కొలువు అన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే పదో తరగతి మార్కుల మెరిట్తో ప్రభుత్వ ఉద్యోగానికి అవకాశం వచ్చిందన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, ఓకే, సో గ్రామీణ డక్ సేవక్ అంటే G D S two thousand twenty five ప్రకటన వెలువడింది. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఖాళీలున్నాయి. ఎంపికైన వారు branch post master B P M, assistant branch post master A B P M, Dak Sevak హోదాలతో విధులు నిర్వర్తించవచ్చు. అంటే ఇక్కడ ఎంపికైన వాళ్ళకి శాలరీస్ అనేవి ఎలా ఉంటుందంటే పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వేతనం అనేది అందుకోవచ్చు ఫ్రెండ్స్, గమనించాలి. ఎవరికైతే టెన్త్లో మెరిట్ మార్క్స్ ఉన్నాయో ఒకసారి ఇది కూడా అప్లై చేస్తే మీకు ఒక అద్భుతమైన అవకాశం అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ట్రై చేయండి. సో తపాలా శాఖలో ఖాళీలు ఏపీలో పన్నెండు వందల పదిహేను, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ విధులు ఇలా ఉంటాయి, అంటే ఏవే విధులు ఉంటాయి, సో వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. సో ఇక్కడ ఎంపిక ప్రక్రియ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒకసారి చూసినట్లయితే అభ్యర్థులు పదో తరగతిలో సాధించిన మార్కుల మెరిట్తో నియామకాలు ఉంటాయి. ప్రకటనలో ఖాళీలు ఉన్న బ్రాంచీలు ఏ హోదాలో ఖాళీ ఉంది, రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ వివరాలు పేర్కొన్నారు. వాటిని పరిశీలించి ప్రాధాన్యం ప్రకారం ఆప్షన్లు ఇవ్వాలన్నమాట. మొదటి ప్రాధాన్యం ఇస్తున్న దానికి ఆప్షన్ వన్, తర్వాత దానికి ఆప్షన్ టూ ఇలా నింపాలన్నమాట. అయితే అవకాశాన్ని బట్టి వీటిలో ఏదో ఒక చోట పోస్టింగ్ కేటాయిస్తారు. ఎంపికైన వారికి సమాచారం ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ పోస్టుల ద్వారా అందుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వివరాలు చూసినట్లయితే ఖాళీలు ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే పన్నెండు వందల పదిహేను, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది. ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అర్హతలు చూసినట్లయితే పదవ తరగతి ఉత్తీర్ణత, ఇందులో మ్యాథ్స్, ఇంగ్లీషు, స్థానిక భాష ఉండడం తప్పనిసరి. అంటే ఏపీ తెలంగాణకు చెందిన వారు తెలుగు సబ్జెక్టు పదో తరగతి వరకు చదవాలి. ఇక్కడ ఏజ్ ఎలా ఉంటుందంటే మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇక్కడ మనం చూసినట్లయితే సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉండాలన్నమాట. ఎస్సీ ఎస్టీలకు ఇక్కడ కొంత ఐదు సడలింపు అనేది ఉంటుంది. ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్లకు మూడు సంవత్సరాలు, దివ్యాంగులకు పదేళ్ళు గరిష్ట వయసులో సడలింపు అనేది వర్తించడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఇక ఫీజు విషయానికి వచ్చినట్లయితే మహిళలు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, ఎస్సీ ఎస్టీలకు ఫీజు అనేది ఇక్కడ లేదు. మిగిలిన వారంతా వంద రూపాయలు చెల్లించవలసిన అటువంటి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ ఆన్లైన్ ఇక్కడ ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ చూసినట్లయితే మార్చి మూడో తారీఖు ఫ్రెండ్స్, గమనించండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ ఎస్ సో ఇక్కడ D S C two thousand twenty five జాగ్రఫీకి సంబంధించినటువంటి మోర్ బిట్స్ అనేవి ఇక్కడ మనకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క క్లిప్ అనేది నేను మన కమ్యూనిటీ గ్రూప్లో నేను షేర్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్లయితే విద్యా వ్యవస్థ బలోపేతం.
ఓకే, సో ఎందుకు? సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, రాష్ట్ర ప్రభుత్వ వినూత్న ప్రోగ్రాంతో ముందుకు అంటే ప్రాథమిక విద్యలో తగ్గిన డ్రాప్అవుట్స్, స్థూల నమోదు నిష్పత్తి వంద శాతం పెరుగుదల, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిలోనూ గణనీయమైన మార్పులు. సో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి అనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వినూత్న ప్రోగ్రాంతో స్టేట్లో విద్యా వ్యవస్థ బలోపేతం అవుతున్నది. ఇప్పటికే గురుకులాల్లో కామన్ డైట్ మెను, ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం, ప్రైవేటు స్కూళ్లకు ప్రభుత్వ సహకారం, డిఎస్సి ద్వారా టీచర్ల భర్తీ వంటి చర్యలు స్టూడెంట్స్కు నాణ్యమైన విద్య అందించేందుకు దోహదపడుతూ విద్యా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ముందుకు తీసుకెళ్తున్నాయి. అయితే తగ్గిన డ్రాప్అవుట్స్ చూసినట్లయితే రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నలభై వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు పాఠశాలలు ఉన్నాయి. వీటిలో ఇరవై వేల ఐదు వందల ముప్పై తొమ్మిది ప్రాథమిక, ఏడు వేల నాలుగు వందల ఎనభై రెండు మాధ్యమిక, పదకొండు వందల ఐదు వందల అరవై ఒకటి ఉన్నత, ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు ఇక్కడ ఉన్నత మాధ్యమిక పాఠశాలలు ఉన్నాయి. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ ఏం చేసిందంటే విడుదల చేసిన సో అట్లాస్ అంటే తెలంగాణ స్టేట్ స్టాటిస్టికల్ అబ్స్టాక్స్ సంబంధించి రిపోర్టు ప్రకారం ప్రాథమిక విద్యలో డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గు తగ్గుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక స్థాయి తరుగుదలకు ఇక్కడ డ్రాప్ అవుట్ రేట్ అనేది ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మెయిన్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్ విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిలో కీలక మార్పులు అన్నమాట. సో విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తూ వస్తుంది. ఫలితంగా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి సగటులో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అనేది గ్రేడ్ వన్ నుంచి ఫైవ్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు థర్టీ is to one ఉండాలన్నమాట. ఆరు నుంచి ఎనిమిది తరగతులకు ముప్పై ఐదు is to ఒకటిగా ఉండాలని స్పష్టం చేసింది. అయితే రాష్ట్ర స్థాయిలో తొమ్మిదవ తరగతి నుంచి పదవ వరకు ఇరవై రెండు లేదా ఇరవై ఆరుగా ఉండాలి. కాగా రాష్ట్రంలో ఇరవై రెండు జిల్లాల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి సమానంగా ఉంది. ఇది ప్రాథమిక పాఠశాలలో సగటు స్థాయిని దాటింది. ఇరవై మూడు జిల్లాల్లోని ఉన్నత పాఠశాలలో సగటు తక్కువగా ఉంది. మరో పదమూడు జిల్లాల్లో మాధ్యమిక పాఠశాలలో మాత్రం సగటు నిష్పత్తి సమానంగా ఉంది. అన్ని స్థాయిల్లోనూ చూపి చూసినప్పుడు పంతొమ్మిది శాతం నమోదైంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి ఇక్కడ మనకి ఆర్టీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది, గమనించండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే very very important news friends, ఎవరైతే గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఒక తీపి కబురుగానే చెప్పవచ్చు మనం ఇక్కడ. సో ఇక్కడ చూసినట్లయితే మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలు, వెంటనే గ్రూప్ టూ త్రీ అనేది రావడం జరుగుతుంది. Yes friends, so group four కూడా లేటుగా ఇస్తే బాగుండేది. ఎందుకంటే ఫస్ట్ హయ్యర్ లెవెల్లో నుంచి పోస్టులు నింపుకుంటూ రావడం వల్ల ఎవరికైతే తక్కువ ఉన్నారో వాళ్ళు చివరిగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకే, ఎనీవే ఇక్కడ ఫస్ట్ గ్రూప్ వన్ ఫలితాలు రావడం జరుగుతుంది, తర్వాత group two, after last group three అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తం రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులకు ఐదు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల నలభై ఏడు మంది పోటీ అనమాట. గ్రూప్ వన్లో ఒక్కో పోస్టుకు ముప్పై ఏడు మంది పోటీ, గ్రూప్ టూలో ఒక ఒక్క పోస్టుకు మూడు వందల ఇరవై తొమ్మిది మంది, గ్రూప్ త్రీలో ఒక్క పోస్టుకు నూట తొంభై ఆరు మంది ఇక్కడ పోటీ పడుతున్నారు ఫ్రెండ్స్, గమనించాలి. ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు అన్నమాట. ఎస్, ఇది కరెక్ట్ ప్రాసెస్ ఫ్రెండ్స్, దీన్ని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఎస్ మార్చి మొదటి వారంలో గ్రూప్ వన్ ఫలితాలు ఇప్పుడే చూసినాం. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఒకసారి ఇక్కడ చూసినట్లయితే చూడండి, గ్రూప్ టూ గ్రూప్ టూలో తగ్గిన హాజరు శాతం అన్నమాట. ఎందుకు? సో ఇక్కడ చూడండి, వ్యూహాత్మకంగా ఫలితాలు ఫలితాలు అనేవి వ్యూహాత్మకంగా ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్స్ పరీక్షల్లో ప్రభుత్వం ప్రకటించిన కొలువులన్నీ భర్తీ కావడం ఒక సవాలుగా ఉండడం ఆనవాయితీ. ఇందు ఇందుకు కారణం గ్రూప్ ఫోర్, త్రీ వంటి వాటి ఫలితాలను ముందుగా ప్రకటించి తర్వాత పెద్ద కొలువుల ఫలితాలను ప్రకటించడమే. తొలుత ప్రకటించిన ఫలితాలు చిన్న పోస్టుల్లో చేరిన వారు ఆ తర్వాత గ్రూప్ టూ లేదా గ్రూప్ వన్కు ఎంపికై పాత కొలువులను విడుతున్నారన్నమాట. దీంతో మళ్ళీ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈసారి ఆ సమస్య లేకుండా ఉండేందుకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుంది. అందుకే తొలుత గ్రూప్ వన్ ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాత గ్రూప్ టూ, త్రీ ఫలితాలను ప్రకటించడం వల్ల ఖాళీల సంఖ్య అంటే ఖాళీలు అనేవి సమస్య ఉండకపోవచ్చని భావిస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఇది చాలా మంచి ప్రాసెస్ అనే మనం అనుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ డిఎస్సికి ముడిపడి ఉన్నటువంటి సమస్యను ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ చూ చూడండి ఫ్రెండ్స్. ఎస్ ఓకే, సో ఇక్కడ ఏంటంటే త్వరలో ఎస్సీ వర్గీకరణ చట్టం, అంటే ఇక్కడ ఈ చట్టం పూర్తయిన తర్వాత మనకి డిఎస్ అనేది ఏ క్షణంలోనైనా రావచ్చు ఫ్రెండ్స్. దానికి అనుగుణంగా మనం సంసిద్ధులమయ్యి ఖచ్చితంగా మన యొక్క ప్రిపరేషన్ని కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఎక్కడ కూడా మీరు గ్యాప్ ఇవ్వకండి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం మీరు లేట్ అంటే నిర్లక్ష్యానికి గురైనట్లయితే దాని ప్రతిఫలం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది ఫ్రెండ్స్, గమనించాలి. ఇప్పుడు మన లక్ష్యం కోసం మనం ఆలోచిస్తూనే మనం చేసే ప్రతి పని కూడా మన లక్ష్యం కోసమే చేస్తున్నట్టుగా ఆ విధంగా క్రియేట్ చేసుకొని మన ప్రిపరేషన్ కొనసాగిస్తే మనకి ఖచ్చితంగా సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ దీని యొక్క ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కృత నిశ్చయంతో ఎస్సీ వర్గీకరణ సాధ్యమయ్యిందని మంత్రి దామోదర రాజ నరసింహ అన్నారనమాట.
మరో పదిహేను ఇరవై రోజుల్లో ఎస్సీ వర్గీకరణ చట్టం రాబోతుందని, చట్టం రాగానే ఇరవై ఐదు వేల పోస్టులతో, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇరవై ఐదు వేల పోస్టులతో ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కాబోతున్నదని చెప్పారు. ఇక్కడ స్పష్టంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చట్టం పూర్తి అయిన తర్వాత డీఎస్సీ కూడా ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది, గమనించాలి. అయితే ఇక్కడ చూసినట్లయితే నోటిఫికేషన్ విడుదల కాబోతుందని చెప్పారు. సోమవారం హైదరాబాద్ టూరిజం కన్వెన్షన్ హాల్లో ఎస్సీ వర్గీకరణపై మాదిగ సామాజిక వర్గ నేతలతో మంత్రి దామోదరన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు వచ్చాక ఆరు నెలల్లో తొంభై శాతం వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేశామన్నారు. వర్గీకరణ చేసే వరకు నోటిఫికేషన్లు ఇవ్వమని సీఎం చెప్పారని, ఇచ్చిన మాటకు కట్టుబడే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వలేదన్నారు. వర్గీకరణపై కొంత మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారని, అందరి అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత తమదేనన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను రాష్ట్రంలో అమలుకు శ్రీకారం చుట్టిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని స్పష్టం చేశారు. అందుకు మాదిగ సమాజం తరపున రేవంత్కు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్సీ వర్గీకరణ వల్ల ఏ కులానికి అన్యాయం జరగదని, అణగారిన కులాల్లో అసమానతలు రూపుమాప రూపుమాపడానికి ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరిస్తున్నామని తేల్చి చెప్పారు. దేశంలోనే ఎస్సీ వర్గీకరణను అమలుకు శ్రీకారం చుట్టిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలవనుందన్నారు. వర్గీకరణ వల్ల ఎవరి వాటా కింద వారికి అడ్మిషన్లు, ఉద్యోగాలు వస్తాయే కానీ వంద శాతం అందరికీ రావని వివరించారు. మిగతా వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ఇక్కడ బాధ్యత గురించి కూడా ఆలోచించ ఆలోచించాలన్నారు. పోటీ ప్రపంచంలో ఉన్నామని ఆలోచనలో మార్పు రావాలన్నారు. రాష్ట్రంలోని అన్ని కులాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి జీవితాంతం రుణపడి ఉండాలన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాత ఇక్కడ ఏ అయితే ఇక్కడ జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్స్ ఆగాయో ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఎవరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో దానికి కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవ్వండి, ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఇవ్వకండి. Okay friends, next okay friends, ఈరోజు అప్డేట్ అనేది ఈ విధంగా ఉంది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని ఇట్లా క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని ఫాలో అవ్వండి, లైక్ చేయండి friends. Thank you, have a nice day.